మెదక్ జిల్లా శివంపేట మండల మాజీ తాజా ఎంపీపీ, మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు కల్లూరి హరికృష్ణ ఎదలపూర్ గ్రామంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న వెక్కిలి మాటలు మానుకొని ముఖ్యమంత్రిగా ఉండి దేవుళ్లపై చేసిన ప్రమాణాలను గుర్తుంచుకొని ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు 13 హామీలు నెరవేర్చి నిరూపించుకోవాలని, 7 సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా, తెలంగాణ ఉద్యమంలో సారథిగా అపార అనుభవం కలిగిన వ్యక్తి హరీష్ రావు అని ఆయన పట్ల దురుసుగా మాట్లాడిన రేవంత్ రెడ్డి మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇలాంటి వెక్కిలి మాటలు మాట్లాడడం మీకు సరికాదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదిరెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెకిలి ప్రేరేపణలు చేసుకుంటూ మరి రుణమాఫీ 15వ తారీఖు నాడు రుణమాఫీ చేయకపోతే ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టు నేను చేస్తా అని చెప్పి ప్రజలను నమ్మమలికేటువంటి ప్రయత్నం చేసిండు. మరి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెలిసి ఆర్థిక మంత్రిగా మరి తనకున్నటువంటి అనుభవంతో 7 సార్లు శాసనసభ్యుడిగా మంత్రిగా తనకున్నటువంటి అపార అనుభవంతో అది సాధ్యం కాదు అని హరీష్ రావు గారు చెప్తే మరి సాధ్యమైతే నువ్వు రాజీనామా చేస్తావని డిమాండ్ పెట్టిండు ముఖ్యమంత్రి. దాన్ని స్పందించినటువంటి హరీష్ రావు గారు పెద్ద మనుషుల మధ్యలో మరి అక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్, ఈ పత్రికా విలేకరులందరికీ కూడా మరి వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. ఏ రోజైతే 15 ఆగస్టు నాడు రుణమాఫీతో పాటు 6 హామీలు మరి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 13 హామీలు నెరవేరుతాయో ఇమ్మీడియట్గా దాన్ని నేను చేయడానికి రాజీనామా చేయడానికి నేను సిద్ధమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి వారందరూ విద్యావంతులే, మరి వివేకంతో వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి మాటల్లో ఎంత పస ఉన్నదో తెలుసుకోవాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు అర్థమైంది. మరి వైరా మీటింగ్లో మరి ఆయన మాట్లాడిన మాటలు, నేను 15 ఆగస్టు నాడు మరి రాష్ట్రానికి నేను చేస్తా అని ఏం చేస్తా అని మాట ఇచ్చిండో మరి అది పూర్తి చేస్తున్నా అని కూడా అర్థం పర్థం లేని మాటలతోని మరి అక్కడ హరీష్ రావు గారిని విమర్శించడం జరిగింది. రాజీనామా చేయమనడం మరి ఆయన విడ్డూరం అని అనుకుంటున్నాం. మరి అదే రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మరి ఆ ఛాలెంజ్ స్వీకరించినటువంటి మా హరీష్ రావు గారు రాజీనామా పత్రాన్ని మరి విద్యావంతుల చేతిలో పెడితే మరి వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉంటావా? మరి నువ్వు వేసినటువంటి ఓట్లు కానీ, నువ్వు చేసినటువంటి ప్రమాణాలు కానీ, మరి నువ్వు ఇచ్చినటువంటి మాటలు కానీ, నువ్వు కూడా ఆ మాటలకు, ఆ విద్యావంతుల మాటలకు కట్టుబడి మరి రాజీనామా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు హరీష్ రావు గారు. మరి ఆయన కింద స్థాయి నుంచి వచ్చినటువంటి ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఆయన కష్టపడి చెమటోడ్చి మరి ఇంత పెద్ద పార్టీని ఏర్పాటు చేసి మరి ఆయన ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి వ్యక్తి మరి హరీష్ రావు గారు. ఈరోజు రేవంత్ రెడ్డి మరి లక్కీ లాటరీలో అనుకోకుండా లక్కీ లాటరీలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి, అది ఎప్పుడు ఉంటుందో ఉడుతుందో కూడా తెలియదు. ఇప్పటికే వాళ్ళ దాంట్లో కూడా చాలా లోకలోకలు మొదలైనవి. కానీ నువ్వు చేస్తున్నటువంటి పని, నువ్వు మాట్లాడేటువంటి మాట పూర్తి పరిజ్ఞానంతో మాట్లాడితే బాగుంటుంది. అది నీ సీఎం హోదాకు వన్నె తెచ్చే విధంగా ఉండాలి. కానీ మరి నువ్వు రంగు మార్చినటువంటి నాయకునిగా, పార్టీని మార్చినటువంటి నాయకునిగా వెకిలి మాటలతో మాట్లాడి మరి ఎవరైతే నికార్సైన ప్రజా సేవ చేసేటువంటి నాయకుడిని విమర్శించడం సిగ్గుచేటు. మరి అలాంటివి జరిగితే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ మీకు మళ్ళీ చెప్తున్నాం, మీరు ముఖ్యమంత్రి అయినా సరే తెలంగాణ ఉద్యమంలో మరి ఉద్యమకారులు బయలుదేరిన నాడు మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మరి ఆ రోజు వ్యతిరేకించి కేసులకు కూడా భయపడకుండా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. అదే ఉద్యమకారులు మరి ఆ రోజు ఉన్నటువంటి స్ఫూర్తి హరీష్ రావు వెన్నంటున్నటువంటి మేము ఈరోజు ఎన్ని కేసులకైనా కానీ మేము వెనుకాడేది లేదు. ఏ రకంగా మా నాయకుని విమర్శిస్తున్నటువంటి మిమ్మల్ని ఎక్కడికక్కడ కూడా మేము ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో ఉంటాం. మరి ఇప్పుడు కూడా మరొకసారి చెప్తున్నాం, మరి ముఖ్యమంత్రి హోదాలో మీరు మంచిగా మాట్లాడడం నేర్చుకోండి, మీరు ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయండి, ప్రజలలో మెప్పు పొందే విధంగా చేయండి. కానీ పనిచేసినటువంటి వ్యక్తుల మీద విమర్శించినంత మాత్రాన నువ్వు నాయకుని కావు, నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాకు సరిపడే వ్యక్తివి కావు అని చెప్పేసి తెలియజేస్తున్నావు.